ఉద్యమంలో పాట వేల వేల వందల మంది కవులు కళాకారులు తెలంగాణ కోసం పుట్టుకొచ్చారు. పాటలు ఉసిళ్ళ పుట్టలై, పుట్టలలో ఉసిళ్ళై పుట్టుకొచ్చినాయి. వందలాది వేలాది పాటలు. చిన్న చిన్న పిల్లలు గోసులు పెట్టుకొని ధూమ్ధామ్ ఆడారు. తెలంగాణలో పల్లె పల్లెన ధూమ్ధామ్ లేని రోజు లేదు. పాటలతో తెల్లారింది తెలంగాణ, పాటలతో పయనించింది తెలంగాణ. కృష్ణా గోదావరిలాగా పాటలు తెలంగాణ తల్లిని తడిపినాయి. అమరుల త్యాగాలు, కళాకారుల రాగాలు, విద్యార్థుల పోరాటాలు తెలంగాణ రాష్ట్ర మూలాలు. 2004లో నేను పాడిన ఒక ఎలమంద పోరడు పాట లక్షలాది మందిని కదిలించేసింది. చిన్న పోరగాడు ఉద్యమానికి కదులుతూ పోతుండంట, మనం ఎందుకు పాల్గొనద్దని చెప్పి పొడిసేటి పొద్దోలే ఎలమంద, పోరు దారెంట పోతుండే ఎలమంద, చూస్తే చిన్న పోరగాడే ఎలమంద, తెలంగాణ జెండా బట్టే ఎలమంద, చూస్తే చిన్న పోరగాడే ఎలమంద, తెలంగాణ జెండా బట్టే ఎలమంద, చెరువెందుకెండిందో చెప్పమంటున్నాడు, వాగు వంకలు తిరిగి ఊసూరు మన్నాడు, బీడు భూముల చూసి ఎదను బాదుకుండు, బీడు భూముల చూసి ఎదను బాదుకుండు, బక్క గొడ్ల చూసి ఎలమందా, వాడు ఎక్కెక్కి ఏడ్సిండు ఎలమందా, దిక్కు తోసక బిడ్డ ఎలమందా, వాడు దిగులుతో కూసుండు ఎలమందా, పొడిసేటి పొద్దోలే ఎలమందా, పోరుదారెంట పోతుండే ఎలమందా, చూస్తే చిన్న పోరగాడే ఎలమందా, తెలంగాణ జెండా బట్టే ఎలమందా, కొడుక తిందూరార బుక్కేడు బువ్వు అంటే తెలంగాణ రానిదే ముద్ద ముట్టానండు, తల్లి తెలంగాణ పాట పాడు మండు, తెలంగాణతో మనకు ఎలమందా పేగు బంధముందన్నాడు ఎలమందా, మంకు పట్టు బట్టి ఎలమందా, అమ్మ మాట తీసుకుండు ఎలమందా, పొడిసేటి పొద్దోలే ఎలమందా, పోరు దారెంట పోతుండే ఎలమందా, చూస్తే చిన్న పోరగాడే ఎలమందా, తెలంగాణ జెండా బట్టే ఎలమందా, కలుపులు తీసేటి కూలి అక్కలకు, నాగన్లు దున్నేటి రైతు బిడ్డలకు తన నోట తెలంగాణ పాట నేర్పుతుండు. తెలంగాణ ఉద్యమం జెండు దండు లెక్కస్తుంటే జెండెత్తుకొని వీడు ముందురుకుతున్నాడు. మీటింగు కాడుండి ఎంత పిలిసిన రాడు, ఆ ముచ్చట్లు విన్నడు ఎలమందా, ఇల్లు జాడలే మరిసిండు ఎలమంద, ఇక ఏడా చూసిన వీడే ఎలమంద, ఊరంత పోరు రాజేస్తుండు ఎలమందా.
నిజంగా చాలా బాగుందన్న ఆ లాస్ట్ లైను.
తల్లి తన ఒడిలోన నిద్రబొమ్మంటుంటే పండు ఎన్నెలతోటి బాసలాడుతుండు, తెల్లారేసరికి తెలంగాణ రావాలండు, తెల్లారేసరికి తెలంగాణ రావాలండు, వాని సంబరం చూసి ఎలమందా, తల్లి ఎగిరేసి ముద్దాడే ఎలమందా, తెలంగాణ సాధనకే ఎలమందా, పల్లె తల్లి ప్రతినబూనే ఎలమందా, పొడిసేటి పొద్దోలే ఎలమందా, పోరు దారెంట పోతుండే ఎలమందా, చూస్తే చిన్న పోరగాడే ఎలమందా, తెలంగాణ జెండా బట్టే ఎలమందా, చూస్తే చిన్న పోరగాడే ఎలమందా, తెలంగాణ జెండా బట్టే ఎలమందా. లక్షలాది మందిని కదిలిచ్చింది.
నిజంగా ఈ పాట అసలు ఒక ఊపుడు ఊపింది అని చెప్పొచ్చు. అప్పుడు
చాలామంది నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలను నేర్నాల కిషోర్ మీ పాట వల్ల మాకు ఇన్ని ఇన్ని వేల ఓట్లు, ఇన్ని లక్షల ఓట్లు వచ్చినాయని చెప్పి అట్లాంటి
ఆ పాట మొత్తం కదిలించేసింది అంతా అని.
అది గూడంజన్ రాసినటువంటి పాట 2006లో రికార్డింగ్లో పాడినది. రాజనవర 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 రాజనవో రహిలపురం రాజన మా తెలంగాణ రాజన, పుడితొక్కడి సత్తె రెండు రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన, పుడితొక్కడి సత్తె రెండు రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన, గజ్జలు గజ్జాలు రెండు గజ్జలో రాజన్న, సేను వాయ సెలక వాయ. ఇట్లాంటి పాట.
ఓకే, చాలా
అప్పుడు వీడియో సాంగ్ కూడా చేసినాం దీని మీద, డ్యాన్స్ అదంతా చేసినాము.
డాన్సులు కూడా ఎగిరి దుంకేది కదా.
చాలా ఈ ఈ ఈ పాట ఇందాక చెప్పిన వరంగల్లో మహాగర్జనలో 25 లక్షల సభలో పాడుతుంటే ఆ జనం ఎగురు ఉడుకు అదంతా ఎస్పీ పైకి వచ్చి, సార్ ఆపండి ఈ పాట ఆపండి సార్, అక్కడ మొత్తం తొక్కిసలాట అయితే చచ్చిపోయేటట్టున్నారని చెప్పి.
ఆ 25 లక్షల మంది సభలో అంత ఉర్రూత లూగించేటట్టు పాట ఉన్నదని.
ఒక్కొక్క సంఘటన చెప్తాను. కాగజ్ నగర్లో మేము ధూమ్ధామ్ చేస్తుంటే అది సాయంత్రం పూట భారీ వర్షం, మా మైకులకి అంటే కవర్స్ కట్టి ఇచ్చిండు ఆ ఇంజనీర్, సౌండ్ ఇంజనీర్. మేము పాడుతున్నాము, గ్రౌండ్లో అసలు కదులుతలేరు ఎవరు, అంత ఉద్యమ స్ఫూర్తి నిండిపోయింది ప్రజల్లో. తెలంగాణ పాట అట్లా ఆపగలిగింది.
వాన పడుతున్నా కూడా
వాన పడుతుంటే కూడా గ్రౌండ్ అంతా అట్లా నిలబడిపోయారు జనాలు అస్సలు. అదొకటి ఖమ్మంలో ఒకటి, ఖమ్మంలో అదేవిధంగా సంగారెడ్డి దగ్గర చేర్యాల గ్రామం అనుకుంటా, వర్షంలో నిలబడి చూసిండ్రు అట్లా, అంత కట్టేసింది ప్రజలని.
నిజంగా తెలంగాణ ఉద్యమం అనేది ఒక గొప్ప చరిత్ర కదా.
చాలా
మొత్తం రాష్ట్రం అంతా ఏకమవడం వల్లనే ఇవాళ రాష్ట్రం వచ్చిందని చెప్పుకోవచ్చు.
చాలా చాలా సబ్బండ వర్గాలు.
మిలియన్ మార్చి, సాగరహారం, సకల జనుల సమ్మె, ప్రతి ఒక్క ఉద్యోగస్తులు పెన్ డౌను, ప్రతి ఒక్కరు పాల్గొంటే కదా రాష్ట్రం వచ్చింది. అన్నిటికీ మించి అమరవీరుల త్యాగాలు.
అంటే వాస్తవానికి ఎన్ని జరిగినా కూడా అంటే ఓపెన్గా మాట్లాడుకుంటే ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఏం జరగాలన్నా, ఏ ఒక ఉద్యమాన్ని తీసుకోవాలన్నా మనకు పోయి వాళ్ళతో మాటలు చెప్పాలి, మాట్లాడాలి. ఏదన్నా ఒక పోరాటం చేయాలంటే అందరు కలిసికట్టుగా పోయి కొంతమంది ఒక దగ్గర కూర్చొని ధర్నా చేయాలి. కానీ ఎక్కడో దుబాయ్లో ఉన్నోడిని కూడా కదిలించాలంటే అది ఒక పాటకే సాధ్యమవుతుంది.
పాటకే సాధ్యమై
అందుకే ఈ దారిని ఎంచుకురా అన్న.
అంటే అట్లని కాదు, అట్లా వచ్చేసినాం.
పర్టికులర్గానే
ఎప్పుడో చిన్నప్పుడు పాడి పాడి పాటలు పాడి వచ్చినాం.
అంటే ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయ్యారా చిన్నప్పటి నుంచి వెళ్ళి ఎట్లా?
సపరేట్గా ఒక ఏం అట్లాంటిది ఏం లేదు. అట్లా స్వతహాగా చిన్నప్పటి నుంచి పాడుకుంటూ పాడుకుంటూ పాడుతున్నప్పుడు రాసుడు మొదలు.
ఏదో మీ అంతటా మీరే స్వతహాగా వచ్చేసారా? అంటే దీనికి ఉంటాయి కదా లిరిక్స్, ఇట్లా రాయాలి ఇట్లా పాడాలి అని అట్లా ఉంటాయి కదా, అది ఎవరైనా ట్రైన్ చేసారా మిమ్మల్ని? మీరే
అట్లాంటిది ఏం లేదు, స్వతహాగా వచ్చేసింది అంతే.
అట్లా ఎవరు కూడా ట్రైన్ అట్లా ఎవరు ట్రైన్ చేయకుండా స్వతహాగా నేర్చుకోవాలంటే కొంచెం కష్టమేమైనా
లేదు, ఎవరు లేదు, అదే వచ్చేసింది అంతే.
ఇక అలుముకుంది అంటారు మీ లోపల. ఓకే
అంతే అంతే.
సరే, నేటి తరానికి ఇప్పుడు ఉన్న సమాజానికి వెనకటి రోజులు అనేవి తెలియదు. అవి మీరు పాటల రూపకంగా కావచ్చు, మాటల రూపకంగా కావచ్చు, మీ రచనల రూపకంగా కావచ్చు, చాలాసార్లు తెలియజేసిరు. ఇప్పుడు మన హిట్ టీవీ వేదికగా ప్రేక్షకులకు, ఈ తెలంగాణ బిడ్డలకు కావచ్చు, తెలుగు ప్రజలకు కావచ్చు, నేర్నాల కిషోర్ అన్న ఏం చెప్పాలనుకుంటుండో?
ఎక్కడ చెప్పలేదు ఇది. ఇది రాసినా కానీ ఇంకా రికార్డింగ్ చేసి బయట పెడదాం అనుకుంటున్నా, కానీ ఒక 2 లైన్లు వినిపిస్తా అంతే.
ఓకే షూర్ అన్న.
ఇది కూడా మాటల ద్వారా చెప్పారు పాట. మారిందిరా బై మారిందిరా దునియే మస్తు మారిందిరా, మారిందిరా బై మారిందిరా దునియే మస్తు మారిందిరా, ఇన్స్టాగ్రాములోన ఇష్టపడుతుండ్లురా, ఫేస్బుక్లోన ప్రేమిస్తుండ్లురా, వాట్సప్లోన చాటింగ్ ఆయరా, ట్విట్టర్లోన బ్రేకప్ ఆయరా, మారిందిరా బై మారింది. అట్లా మారిపోయిందని చెబుతాను.
ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ అయ్యి ట్విట్టర్లో బ్రేకప్ అయిపోయింది. ఓకే, రిలీజ్ చేస్తారా ఈ సాంగ్?
చేస్తా.
ఓకే, అంటే ప్రస్తుతం జనరేషన్ అట్లా ఉంది అంటారు,
యా యా, ఈ పాట మీద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. చాలా ఇంకా చాలా బాగుంటుంది కామెడీగా.
మంచి ఇంకా జనాలకు తీసుకోవడానికి. ఇంకా కంప్లీట్ అయిపోయిందా సాంగ్ మొత్తం ఇది?
ఇప్పుడు అయింది
ఓకే, రిలీజింగ్ ఒకటి ఉన్నది.
అంటే ఇంకా అసలు రాసుడు అయింది అంతే, రికార్డింగ్ కాదు.
ఓకే, రాయడం అయింది. పాట మీరే పాడతారా?
పెద్ద వేదిక మీద వస్తుంది ఈ పాట.
నేర్నాల క్రియేషన్స్లోనే వస్తుందా?
యూట్యూబ్ యూట్యూబ్ నుంచి రాదు అది, కొంచెం ఇంకా కొంచెం ఇంకా కొంచెం.
ఓకే ఓకే, అప్పుడు దేంట్లోనే రిలీజ్ చేస్తాం. నిజంగా అన్న, అంటే మీలాంటి వ్యక్తి సమాజానికి అవసరం, మీలాంటి వ్యక్తులు ఉండాలి. ఎందుకంటే స్వతహాగా వ్యక్తిగత లబ్ధి కోసం పనులు చేసుకునే వాళ్ళతో పోల్చుకుంటే ప్రజలకు జీవితాన్ని అంకితం చేసి ఒక ప్రజా కవిగా, ప్రజా గాయకుడిగా మీరు ఉండడం వల్ల నేడు ఎంతోమందికి ఇన్స్పైర్గా ఉంటారు, ఎంతోమందిని చైతన్యపరుస్తూ ఉంటారు. మీలాంటి వాళ్ళ అవసరం తెలంగాణ ప్రజలకు కావచ్చు, భారతదేశానికి కావచ్చు, తెలుగు ప్రజలకు కావచ్చు ఎంతో ఉన్నది. మీరు ఎల్లప్పుడూ ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అన్న, thank you so much.
Thank you, thank you so much. Me hit TV మీ ప్రేక్షకులందరికీ వందనం, కళాభివందనం, తెలంగాణ ఉద్యమాభివందనం.
Thank you అన్న.